Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనం వాక్యం ధ్యానించడానికి చేరవచ్చినందుకు మనకందరికీ ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవా దేవునికి వందనములు. దినదినము ఆయనకు నూతనముగా మన మన పట్ల వాత్సల్యం కలుగుతున్నందుకే దేవునికి వందనములు. రాత్రి అంతయు గడిచిన రాత్రి అంతయు కూడా కాపాడి ఉదయకాలంలో క్షేమంగా మనల్ని ఆరోగ్యంగా చేర్చాడు కదా, దేవునికి వందనం చెల్లిద్దాం. మరి ఈ దినం దేవుడు ఒక గొప్ప వాగ్దానంతో మనము మనతో మాట్లాడడానికి ఆయన ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు. ఆయన దినదినము మనతో మాట్లాడాలని ఎంతగానో ఆశపడుతూ ఉంటాడు. మనము తమ మన సమయాన్ని తప్పకుండా ఇవ్వాలి. మరి దేవునితో సమయం గడపడానికి మనము వాక్యం ధ్యానించడానికి మనము సిద్ధపడదాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన గొప్ప వాగ్దానం కృపావార్త ఏంటంటే కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన మొదటి వచనము, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఈ మాటలు ఎంత మనకంత బాగా తెలిసినటువంటి మాటలు, అందరికీ కంఠస్థం వచ్చేటువంటి మాటలు. ఈ మాటలు ఎంతో శక్తివంతమైనటువంటి మాటలు. దేవుని యొక్క వాక్యము అద్భుతమైనటువంటి వాక్యము. ఆ వాక్యంలోనే జీవం ఉన్నది, ఆ వాక్యంలోనే శక్తి ఉన్నది. మహోన్నతుడు అంటే the most high అని ఇంగ్లీష్లో అంటారు. ఆయన మహోన్నతుడు అంటే ఇంకా ఆయన కంటే ఉన్నతంగా ఎవరూ లేరు. ఆయనే ఉన్నతమైనటువంటి వాడు. ఉన్నతమైనటువంటి ఆయన చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయన చాటున నివసించటం అంటే నివసించడం అంటే ఏంటి? మనము ఉండడం వేరు, నివసించడం వేరు. ఒక్కొక్క మనము ఉదయకాలంలోనే మన పని స్థలానికి వెళ్తాము, అక్కడ ఉంటాం కొద్ది కాలం, కొద్ది సమయం, మళ్ళీ తిరిగి వచ్చేస్తాం. కానీ ఒరిజినల్గా మనం నివసించేది మన ఇంట్లో కదా. మనం నివసించే ఊరు వేరు. మనం వేరే ఊరికి వెళ్ళినా తిరిగి మన ఊరికి వచ్చేస్తూ ఉంటాము. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినా తిరిగి మన ఇంటికి వచ్చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ ఇంట్లోనే మనం నివసిస్తున్నాం. అలాగే దేవుని చాటున, మహోన్నతుడైనటువంటి దేవుని చాటున నివసించటం అనేది చాలా గొప్ప విషయం. మరి మనం ఎట్లాగండి, మన ఇల్లు మనకుంది కదా, మరి ఆ దేవుని దగ్గర ఎట్లా ఉంటామని అని అనుకోవద్దు. ఎందుకంటే ఆయనే మన దగ్గర ఉంటాడు. మనము మన ఇల్లు కూడా ఆయన చాటునే ఉంటుంది, మనం కూడా ఆయన చాటునే ఉంటాం. మనమంతా కూడా ఆయన చాటున నివసిస్తూ ఉన్నాం.
మన శరీరమే దేవుని ఆలయము అని పౌలు గారు చెప్తున్నట్లుగా మన శరీరంలో కూడా, అంటే మనలో, మన హృదయంలో కూడా దేవుడే ఉండాలి. ఆయనకు మన ఇల్లు, మన శరీరమే ఒక దేవాలయంగా ఆయన మనలో నివసిస్తున్నాడు. కనుక మనము ఆయన చాటున నివసించడం అనేది చాలా అద్భుతమైనటువంటి సంగతి. ఆ విధంగా ఆయన దగ్గర నివసిస్తే ఏమవుతుంది? మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. అంటే సర్వశక్తిమంతుడు ఆయన. ఆ మహోన్నతుడు, గొప్ప దేవుడు, the most high. ఆయన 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 యొక్క నీడలో మనం ఉంటే ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన మనకు ఏమైనా చేయగలడు, ఎలాంటి సహాయమైనా చేయగలడు, ఏ విధమైన రక్షణ అయినా ఆయన ఇవ్వగలడు. మనము చాలా చాలా మన కష్టంలో ఉన్నామనుకోండి, మన మీదకి ఎవరైనా దొంగలు వచ్చారో, లేకపోతే రౌడీలు ఏదైనా మన మనల్ని వెంటబడ్డారు, లేకపోతే ఏదైనా కష్టంలో ఉన్నాం, మనల్ని ఎవరైనా కొట్టడానికి వచ్చారు. ఆ సమయంలో చాలా బలమైన వాడు వచ్చి మనకు అడ్డుగా వచ్చి మనల్ని కాపాడాడు అనుకోండి, అప్పుడు అలాంటివన్నీ మనం నమ్ముతాం. అదే చాలా బలహీనంగా ఉన్నవాడు వచ్చి నేను నేను కాపాడుతానులే మిమ్మల్ని, నేను కాపాడుతానంటే మనకు ఎలా ఉంటుంది? అతన్ని ఏమైనా నమ్మగలుగుతామా? కాదు కదా. అలాగే మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఆయన ఏ విషయంలో ఆయన మనకు తోడుగా ఉంటాడు ఉండడు? ఏ విషయంలోనైనా తోడుగా ఉంటాడు. ప్రతి దాంట్లో కూడా ఆయన శారీరకంగా అయినా, మానసికంగా అయినా, మరి ఆత్మీయంగా అయినా కూడా ప్రతి సం ప్రతి విషయంలో మనం శారీరకంగా బలహీనంగా ఉన్నామా, మనకు బలం ఇచ్చే దేవుడు ఆయన. మరి మన బలమును బలాభివృద్ధి కలిగించే దేవుడు ఆయన. మరి శారీరకంగా మానసికంగా మనం దిగులు పడుతూ, చింతపడుతూ, లేకపోతే కృంగుదలకు గురైన సమయంలో ఆయన మనల్ని బలపరిచే దేవుడు. ఆయన మనకు మరి బలమైన మంచి దృఢమైనటువంటి వ్యక్తిత్వం ఇచ్చి, మనకు సంతోషము, సమాధానాన్ని ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, ప్రోత్సహించి ఆ కృంగుదల నుంచి బయటికి తీసుకురావడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. మరి ఆత్మీయంగా మనకు మనతో పోరాడుతున్నటువంటి ఆ అపవాది శక్తులనన్నింటినీ కూడా మరి అత్యధికమైనటువంటి విజయంతో మనం ఎదుర్కోవాలంటే ఆయన యొక్క ఆత్మీయ ఆత్మ కృప, ఆయన యొక్క ఆత్మ, ఆయన ఆత్మతో మనల్ని నింపి మనల్ని ఆత్మీయమైనటువంటి గొప్ప బలముతో మనము ఆ అపవాదిని ఎదిరించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయన మనతో ఉన్నప్పుడు మనము ఏ విధంగా కూడా కష్టపడ్డాం శారీ కష్టపడము. శారీరకంగా ఒకవేళ మనకి ఏదైనా బలహీనతలు ఉన్నప్పుడు మనం తప్పకుండా ఈ లోకంలో ఉన్నాం కాబట్టి కొన్నిసార్లు అస్వస్థతకు గురి అవుతూ ఉంటాం. అయితే మనకు తప్ సరైనటువంటి నడుపుదలనిచ్చి దేవుడు మనల్ని నడిపించి కాపాడుతూ ఉంటాడు. మరి అలాంటి గొప్ప దేవుని చాటున మనము నివసిస్తున్నాము. అంటే మనం ఉన్నాము, నివసిస్తున్నాము, మనకు అసలు ఏ భయము లేదు. ఎవరైతే ఆయన ఆయన అంటే మనము నివసించడం అంటే మనం ఆయన ఆయన చేతి క్రిందకి వెళ్తున్నాం అంటే ఆయన ఆశ్రయంలోనికి మనం వెళ్ళాలి. ఆయన మన ఆశ్రయము, ఆయన మన కొండ, ఆయన మన కోట. అంటే సమస్తమైన ప్రొటెక్షన్ అక్కడే ఉంది, ఆయన నీడలోనే ఉంది. కనుక మనం ఎప్పుడు కూడా భయపడవలసిన పని లేకుండా ఆయనతో మనం ఉండగలుగుతాము. ఆయన యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి ఆ అపరిమితమైన శక్తిని మనం నమ్ముతున్నాం కదా, ఆయన సర్వశక్తిమంతుడు అని మనం నమ్ముతున్నాం కదా, ఆయన సర్వాధికారి అని నమ్ముతున్నాం కదా, ఆయన సమస్తము చేయగలడని నమ్ముతున్నాం కదా, ఆయన గొప్ప దేవుడు, మహోన్నతుడు. కనుక మనం ఆయన నమ్ముతున్నాం నమ్ముతున్నాం కనుక ఆయన సన్నిధిలో, ఆయన దగ్గర, ఆయన నీడలో మనకు ఎల్లప్పుడూ కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. ఆయన సన్నిధి మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఒక పక్షి ఏ విధంగా అయితే పక్షి పిల్ల తన తల్లి యొక్క రెక్కల చాటున ఉంటే ఆ చి ఆ రె ఆ చిన్న పక్షి పిల్ల ఎంతో ప్రొటెక్టెడ్గా ఉంటుంది. కోడి పిల్ల కూడా అంతే. కోడి తన రెక్కల క్రింద ఆ కోడి పిల్లల్ని దాచుకున్నప్పుడు అవి ఎంతో సురక్షితంగా ఉంటాయి, అవి ఎంతో నెమ్మదిగా ఉంటాయి. అసలు వాటిలో చూస్తే ఎంత నెమ్మది ఉంటుంది. అలాగే మనం కూడా మన దేవుని రెక్కల చాటున మనం నివసిస్తున్నప్పుడు మనకెంతో నెమ్మది ఉంటుంది, మనకెంతో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. అసలు భయం అనేది ఉండదు. ఆయన మనల్ని ఏ విధంగా కూడా భయపడనివాడు. మరి కోడి తన రెక్కల క్రింద పిల్లల్ని పెట్టుకున్నప్పుడు అసలు ఆ దరిదాపుల్లోకి చాలా మటుకు ఏ పిల్లులు కానీ కుక్కలు కానీ వెళ్ళవు. ఎందుకంటే వాటికి అన్నిటికీ తెలుసు ఆ తల్లి విపరీతమైన కోపంతో తిరగబడి ఆ కుక్కలైనా పిల్లులైనా గద్దలైనా వచ్చినప్పుడు వాటి మీద ఎలా పోట్లాడుతుంది, ఎంతగా ఫైట్ చేస్తుంది చూస్తారా మీరు ఎప్పుడైనా? అలా చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది. దాని దానిలో ఉన్నటువంటి ఆ రోషముతో అది ఆ తన పిల్లల్ని తన పిల్లల్ని కాపాడుకుంటూ వాటితో ఫైట్ చేస్తుంది. మరి మన దేవుడు మనకంటే అత్యంత శక్తిమంతుడు కదా. ఆయన ఎంత శక్తిమంతుడు అంటే మన పక్షంగా ఆయన పోరాడేవాడు, మన పక్షంగా యుద్ధం చేస్తాడు, మనల్ని ఎంతగానో కాపాడే దేవుడు, మనకు నెమ్మదినిచ్చే దేవుడు, మనల్ని సంతోషంగా, మనమంతా సంతోషంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనకు ఏ కొదువ కూడా ఉండకూడదని కూడా ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కనుక మనల్ని ఎంతో జాగ్రత్తగా చూసేటటువంటి దేవుడు. మరి అమెరికాలో నైన్ డబల్ వన్ అంటే తొమ్మిది వందల పదకొండు, తొమ్మిది ఒకటి ఒకటి సింపుల్గా. ఈ నంబరు చాలా ప్రాముఖ్యమైనదట. ఎలాగైతే మన దేశంలో మన దేశంలో కాదు మన రాష్ట్రంలో వన్ నాట్ ఎయిట్, అలాగే మన పోలీస్ని పిలవాలంటే హండ్రెడ్. మరి మనము మన రాష్ట్రంలో వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తే అంబులెన్స్ వస్తుంది. అలాంటి కొన్ని ఫెసిలిటీస్ మనకు కూడా ఇచ్చారు కదా. ఈ నెంబర్లకి డయల్ చేస్తే మరి అమెరికాలో నైన్ డబల్ వన్ ఈ నెంబర్కి కాల్ చేస్తేనట ఎమర్జెన్సీ హెల్ప్ వెంటనే దొరుకుతుందంట. వెంటనే, ఈవెన్ అంటే చిన్న పిల్లలు కూడా అది చేయొచ్చంట. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ నంబర్లని డయల్ చేస్తే వెంటనే ప్రొటెక్షన్ వచ్చి వాళ్ళను కాపాడి వాళ్ళను తీసుకుని వెళ్తారట. ఎంత అంటే అద్భుతంగా మరి మా స్త్రీలు ఎప్పుడైనా హైజాక్ కాబడినా, కిడ్నాప్ కాబడినా, లేకపోతే కష్టంలో ఉన్న దో దోచుకోబడిన, ఇంట్లో ఏదైనా ఎమర్జెన్సీ కలిగినప్పుడు అప్పుడంతా కూడా వారు నైన్ వన్ వన్కి ఫోన్ చేస్తారనమాట. మరి మనకు ఇది ఒక నమ్ నైంటీ వన్ వన్ కదా, సామ్ నైంటీ వన్ వన్ అంటే కీర్తనల గ్రంథము తొంభై ఒకటి ఒకటి. ఈ నెంబర్ కూడా మనకు అత్యంత ఇష్టమైనటువంటి, చాలా మరి ఎమర్జెన్సీలో సహాయపడేటువంటి ఒక వచనం. మనము చాలాసార్లు ఈ కీర్తనను చదివి ఉంటాం కదా. మరి ముఖ్యంగా కరోనా టైంలో అయితే అందరూ ఈ కీర్తనే చదివేవారు. ఎందుకంటే ఆ కీర్తన చదివినప్పుడు ఎంతో ధైర్యం వచ్చింది చాలామందికి, ఎంతో నెమ్మదిని పొందుకున్నారు, ఎంతగానో ఉపశమనం పొందుకున్నారు. మరి ఒక విధమైనటువంటి అంటే ప్రొటెక్షన్ అనేది మనలో కలుగుతుంది, నిశ్చయత మనకు కలుగుతుంది. దేవుడు మనకు తోడున్నాడు, ఆయన మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. ఎందుకంటే ఆ కీర్తనంతా చదివితే ఆయన ఏ విధంగా మనల్ని కాపాడుతాడో అన్నీ కూడా మనకు చాలామందికి కంఠస్థం వచ్చు కదా. ఆయన ఏ తెగులు నీ గుడారమును సమీపించనీయడు. మరి రాత్రి వేళ కలుగు భయాలు మనకు కలగవు. మరి పగటి వేళ ఏ ఏ బాణం కూడా మనకు తగలదు. చీకట్లో సంచరించే తెగులకు మనం భయపడము. మరి దూతలకు దేవుడు ఆజ్ఞాపిస్తాడు, మన పాదములకు రాయి తగులకుండా వారు మిమ్మల్ని ఎత్తి పట్టుకుంటారు. ఈ విధంగా అనేక వచనములు మనము ఆ కీర్తన అంతా చదివితే ఎంతో ధైర్యం వస్తుంది. అలాంటి కీర్తన ఇది. అంత అద్భుతమైనటువంటి కీర్తన, అందరికీ వచ్చినటువంటి కీర్తన, నచ్చినటువంటి కీర్తన. అయితే ఎప్పుడైనా ఎమర్జెన్సీలో మనము ఆ ఆ కీర్తనను చదువుకోవచ్చు. తొంభై ఒకటవ కీర్తనను చదువుకోవచ్చు. అది ఎలాంటిదంటే మనము ఒక పోలీస్కు డయల్ చేసినట్లే మనము ఎమర్జెన్సీ హెల్ప్ కోసం మనము వెంటనే ఈ వాక్యము డయల్ చేసి తండ్రి అయినటువంటి దేవునికి కాల్ చేయవచ్చు. మరి ఒక పాట విన్నాను నేను. ఆ పాట ఏంటంటే రాయల్ టెలిఫోన్ అని. ఆ టెలిఫోన్ని మనము కాల్ చేస్తే, డయల్ చేస్తే ఆ కాల్ ఎప్పటికీ కూడా మరి బిజీగా ఉండదు. ఆ కాల్ని మనం చేయగానే వెంటనే మనకు రిప్లై వస్తుంది. ఆ కాల్ కేవలం నీ కోసం నా కోసమే దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ ఫోన్ అది. అది రాయల్ టెలిఫోన్. ఆ ఫోన్లో మనము, ఆ ఫోన్ మన కోసమే దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఏ దిగులు చెందొద్దు. ఎప్పుడైనా నువ్వు ట్రబుల్లో ఉన్నావా, నువ్వు ఎలాగైతే ఎమర్జెన్సీకి సా ఫోన్ చేస్తావో అలాగే దేవుని సన్నిధికి ఇదిగో ఈ మాటలు ఈ మాటలు మనము ధ్యానిస్తే వెంటనే మనకు మన హృదయంలో నెమ్మది కలుగుతుంది, మన హృదయంలో ధైర్యం అనేది వస్తుంది. ఈ మాటలు మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. మనము తప్పకుండా ఈ మా కీర్తన మనం చదువుకోవడం, ఎల్లప్పుడూ చదువుకోవడం, ధ్యానించుకోవడం. ఈ కీర్తనలో మనకు అనేక రకాల అభయము ఇచ్చే వచనాలు ఉన్నాయి. ఆ అభయంనిచ్చే ఆ వచనాలతో మనం సంతోషంగా ఒక ధైర్యంతో, ఒక నిశ్చయతతో ఉండవచ్చు. మరి దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానములు, ప్రతి వాగ్దానం కూడా. అయితే ఆ వాగ్దానములలో ఒక విషయం ఉన్నది ఏంటంటే, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను, ఆయనను కాపాడుతాను, అతనికి వెంటనే మా ఆయన మొరపెట్టగానే నేను జవాబిస్తానని దేవుడు చెప్తున్నాడు. అంటే మనం ప్రేమించాలి, అదైతే ఉంది. మనం ఎప్పుడైనా సరే దేవుణ్ణి ప్రేమించాలి. ప్రేమించగలుగుతున్నామా? ఆ ప్రేమ కలిగినటువంటి ఆ ప్రేమ అనేది మన హృదయంలో దేవుని పట్ల ఉన్నదా? ఆయన మన ఆయనే ముందుగా మనల్ని ప్రేమించాడు కదా. ఓసారి జ్ఞాపకం చేసుకోండి, ఆయనే మనల్ని ముందుగా ప్రేమించాడు కాబట్టి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన కొరకు తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని పంపించాడు. ఆయన సిలువలో బలి కావడం వల్ల మనకు రక్షణ దొరికింది. మరి అందునిమిత్తం ఆయనను తప్పకుండా మనం ప్రేమించాలి. ఆయనను ప్రేమిస్తే మనకు దొరికేటువంటి ఈ గొప్ప లాభ సాధకాలు ఏమేమైతే ఉన్నాయో, ఈ కీర్తనలో చదువుతున్నటువంటి అనేకమైన వాగ్దానాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు కలుగుతాయి. దేవుడు మనల్ని హెచ్చించే దేవుడు, ఆయన మనల్ని ఘనపరిచే దేవుడు, ఆయన మనల్ని ప్రేమించే దేవుడు. అలాంటి దేవుడు మనకున్నాడు. మనం ఆయనను ప్రేమించి ఆయన చాటున నివసించడానికి ఇష్టపడితే, ఆయన నివాసంలో మనం ఉండడానికి ఇష్టపడితే ఆయన తప్పకుండా మనకు నిత్యము తోడై నిత్యము కాపాడే దేవుడై ఉన్నాడు. ఒక్కొక్కసారి ఎలాంటి పరిస్థితులు వస్తాయంటే ఎవరు దగ్గర లేరు, ఏ మనుషులు కూడా దగ్గర లేరు, తోడు లేరు, ఒంటరిగా ఉన్నాము. ఆ ఆ టైంలో సమస్య వచ్చింది. అయితే మనం ఏం భయపడవలసిన పని లేదు, ఎందుకంటే దేవుని యొక్క సహాయం వెంటనే వస్తుంది. మనం భయపడవలసిన పని లేదు. దేవుని పైన ఆధారపడి ఉంటే ఆయన మనకు నిత్యము తోడుగా ఉంటాడు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి ఎవరైనా కష్టంలో ఉన్నారా, బాధల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, అనారోగ్యంతో ఉన్నారా? కృంగి ఉన్నటువంటి పరిస్థితులలో ఉన్నారా? మీకు ఎప్పుడు ఎంత అవసరమో, ఎంత అవసరమైనటువంటి స్థితిలో మాకు సహాయం అవసరము అని చాలా ఇబ్బంది అంటే ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితులలో, ఒక నెమ్మది లేని పరిస్థితులలో ఉన్నట్లయితే తప్పకుండా ఈ కీర్తన చదవండి. ఈ కీర్తన మీకు ఎంతో ఆదరణనిస్తుంది, ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మరి దేవుని యొక్క ప్రొటెక్షన్ మీరు ఫీల్ కాగలుగుతారు. ఆయన యొక్క ఆదరణను మీరు అనుభవించగలుగుతారు. ఆయన యొక్క సన్నిధిని మీరు అనుభవించగలుగుతారు. ఆయన నెమ్ ఆయన రెక్కల చాటున ఉండే ఆ గొప్ప ధైర్యాన్ని, ఆ గొప్ప ప్రొటెక్షన్ను మీరు పొందుకోగలుగుతారు. ఈ గొప్ప దీవెన దేవుడు మీకు అనుగ్రహించాలని ఈ కీర్తనలో ఉన్నటువంటి ప్రతి వాగ్దానం కూడా మీ పక్షంలో, నా పక్షంలో తప్పకుండా నెరవేర్చబడాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అవును ప్రభా, ఈ దినం మీరు మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపావార్తను బట్టి దేవునికి నీ నీకు వందనములు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, మరి ఈ యొక్క కీర్తన ఎంతో అద్భుతమైనటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఉన్నటువంటి అనేకమైన వాగ్దానాలు మీరు మా పట్ల నెరవేర్చబోతున్నారు, నెరవేరుస్తారు. దాన్ని మేము ఎప్పుడు నమ్ముతున్నాం ప్రభా. మీరు మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం నాయన. అవును తండ్రి, మరి ఈ లోకంలో మేము మా కొరకు నీవు నీ యొక్క ఒకడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించావు కదా. మా కొరకు రక్ష రక్తం కార్చిన నీ ప్రియ కుమారుని రక్త రక్తంలోనే తండ్రి మేము రక్షణ పొందుకున్నాము. మా పాపములన్నీ క్షమించబడ్డాయి, మా పాపములన్నీ కడిగివేయబడ్డాయి, మేము శుద్ధులమయ్యాము. మా తండ్రి, మేము నిన్ను ప్రేమిస్తున్నాము. అవును తండ్రి, మేము నిన్ను ప్రేమిస్తున్నాము కనుకనే నీవు మమ్మల్ని తప్పిస్తావు, మమ్మల్ని ఘనపరుస్తావు తండ్రి ప్రభా. మేము నీ నామం ఎరిగిన వారము, నిన్ను తెలుసుకున్న వారం తండ్రి. దేవా, మేము మొరపెడితే మీరు మాకు ఉత్తరం ఇస్తారు, శ్రమలో మాకు తోడై ఉంటారు, మమ్మల్ని విడిపించి గొప్ప చేస్తారు నాయన. దేవా, మరి మమ్మల్ని నీ రక్షణ మాకు చూపించే దేవుడు తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, అత్యంత ఉన్నతమైనటువంటి స్థానంలో మీరున్నారు, మహోన్నతుని మహోన్నతమైనటువంటి స్థలంలో మీరున్నారు. అయినా తండ్రి, దీనులను మీరు ప్రేమించే దేవుడు. దీనమైనటువంటి హృదయం కలిగిన వారి దగ్గర, విరిగి నలిగిన హృదయం గల వారిని ప్రభా మీరు ప్రేమించి వారితో ఉండడానికి ఇష్టపడే దేవుడు తండ్రి. దేవా, నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి, మాతో ఉండండి మా ప్రభా. మాకు కావాల్సిన ప్రొటెక్షన్ మీరు అనుగ్రహించండి. నీ చాటున మేము నివసిస్తున్నాము, దేవా, మేము నీ యొక్క నీడను విశ్రమిస్తున్నాము. నీవే మాకు ఆశ్రయము, మా కోట. మేము నమ్ముకోను మా దేవుడని మేము నిన్ను నీ గురించి చెప్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు మాకు ఎన్ని మేలులను అనుగ్రహిస్తున్నావు, ఎన్ని వాగ్దానములు ఈ ఈ యొక్క కీర్తనలో ఇచ్చావు. వాటన్నిటిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. వేటకాని ఉరిలో నుండి మమ్మల్ని విడిపించే దేవుడవు, నాశనకరమైన తెగులు రాకుండా మమ్మల్ని రక్షించే దేవుడవు, నీ రెక్కలతో మమ్మల్ని కప్పే దేవుడవు. నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయం కలుగుతుంది తండ్రి. మా ప్రభా, నీ సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను మేం భయపడం తండ్రి. ఎందుకంటే నీవు మాకు తోడై ఉన్నావు. దేవా ప్రభా, మా ప్రక్కన వెయ్యి మంది పడినా, మా పొడి కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయం మా యొద్దకు రాదు నాయన. మా తండ్రి, నీవే మా ఆశ్రయమని మేము నిన్ను, నీవు మహోన్నతమైన దేవుడవు కదా, నిన్ను ఆశ్రయంగా చేసుకున్నాము, నిన్ను మాకు నివాస స్థలంగా చేసుకొని ఉన్నాము. దేవా, మాకు అపాయం ఏమీ రాదని మేము నమ్ముతున్నాము. ఏ తెగులు మా గుడారమును సమీపించదని నమ్ముతున్నాము. మా మార్గములన్నింటిలో మమ్మల్ని కాపాడుటకు నీవు మమ్ము గూర్చి నీ దూతలకు ఆజ్ఞాపిస్తావు. మా పాదములకు రాయి తగులకుండా వారు తమ చేతుల మీద మమ్మల్ని ఎత్తి పట్టుకుంటారు. దేవా ప్రభా, సాతాను శక్తులను మేము త్రొక్కి పడేస్తాము. అవును తండ్రి, అపవాదిని మేము ఎదిరించగలుగుతాము. నీవే మాకు శక్తిని ఇస్తావు, మీరే మాకు బలం ఇస్తారు నాయన. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఇంత గొప్ప వాగ్దానములతో మీరు ఈ దినం మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, ఈ ఉదయకాలంలోనే తండ్రి మేము నీ సన్నిధిలో చేరి ఉన్నాం. మా ప్రభా, మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకే వందనములు తండ్రి. మా ప్రభా, మాకున్నటువంటి ప్రతి బలహీనతల నుంచి కూడా మాకు విడుదల దయచేస్తున్నందుకు వందనములు. మా తండ్రి దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ దినము మా పనులలో మాకు తోడైండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, మీరు సమస్తమైన దీవెనలతో మమ్మల్ని ఎల్లప్పుడూ నింపి తోడు తోడుగా ఉంటూ నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఎంతమంది అయితే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. ఎంతమంది అయితే ఇంకా పరీక్షలు రాస్తున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి విజయం ఇస్తున్నందుకే నీకు వందనములు. మా ప్రభా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగములు ఇస్తున్నారు. అప్పుల సం అప్పుల పరిస్థితుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి వారికి విడుదలనిస్తున్నారు ప్రభా, నీకు వందనాలు తండ్రి. ప్రభా, వివాహ ప్రయత్నం స సఫలం చేస్తున్నందుకు వందనములు. మా ప్రభా, సంతానం లేని వారికి సంతానం ఇస్తున్నందుకే వందనం చెల్లించుకుంటున్నాం. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీని ఆశ్రయించి వారికి సుఖమైన ప్రసవం ఇస్తున్నందుకే వందనములు తండ్రి. ఆరోగ్యకరమైన శిశువుని ఇస్తున్నందుకు వందనములు. మా తండ్రి, కుటుంబాలలో సంతోషం అనుగ్రహిస్తున్నందుకు, సమాధానం అనుగ్రహిస్తున్నందుకు వందనములు.
ప్రతి కుటుంబాన్ని నీ కుటుంబంగా చేసుకున్నారు. మా ప్రభా నీకు వందనములు. ప్రతి ఒక్కరిని తండ్రి నీ యొక్క చాటున నివసింపజేస్తున్నందుకు వందనములు. నీ యొక్క ఆశ్రయంలో ప్రతి ఒక్కరిని ఉంచుకున్నందుకు వందనములు. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరుస్తున్నందుకు వందనములు. అవును ప్రభా, ఎంతోమందినైనా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నవాళ్ళు తండ్రి ప్రభా, మరి ఐసీలో ఉన్నటువంటి వారు, వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి మీరు ఆరోగ్యం ఇచ్చి త్వరగా ఇంటికి నడిపిస్తున్నందుకే వందనములు తండ్రి. ప్రభా, కుటుంబ సభ్యులకు మీరు ఆదరణ ఇస్తున్నందుకు వందనములు. ప్రభా నాయన, ఆర్థిక ఇబ్బందులు అవసరతల నుంచి తప్పిస్తున్నందుకే వందనములు. మా తండ్రి దేవా, మీరు కనికరం చూపిస్తున్నందుకే వందనములు తండ్రి. ప్రభా, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను, అన్యాయం అక్రమాలకు గురైనటువంటి వాళ్ళను, భయంకరమైనటువంటి వేదనలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, అనేకమైనటువంటి కష శ్రమలకు లోనైనటువంటి వాళ్ళను తండ్రి మీరు కాపాడుతూ నడిపిస్తున్నందుకే వందనములు. లేవనెత్తుతున్నందుకు వందనములు తండ్రి. నిన్నే నమ్ముకొని ఉన్నాము, మీరు సహాయం చేసే దేవుడు కనుక నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇలాంటి దినాలు మరి అయిపోవస్తుండగా మా తండ్రి ప్రభా, మరి నీవు మా కొరకు మరి నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు మా కొరకు అనుభవించినటువంటి ఆ సిలువ శ్రమలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా కొరకు ఆయన కార్చిన రక్తమును బట్టి నీకు వందనములు ప్రభా. మా తండ్రి దేవా, ఆయన పడిన గాయములను బట్టి నీకు స్తోత్రం తండ్రి. ఆయన యొక్క గాయముల చేతనే మాకు స్వస్థత కలుగుతున్నది. దేవా నీకు వందనములు. మా ప్రభా, ఆయన మా కొరకు మరణించాడు, నా కొరకు మరణించాడు, ప్రతి ఒక్కరి కొరకు మరణించాడు. మా కొరకు ప్రతి ఒక్కరికి నాయన మీరు ఆ రక్షణను సిద్ధపరచడానికి మీరు ఆయన ఈ లోకానికి పంపించినందుకు నీకు వందనములు మా ప్రభా. మా తండ్రి దేవా, నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మా జీవితాలను మేము నీకు సమర్పించుకొని సరైనటువంటి జీవితం జీవించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా హృదయాలలో ప్రేరణ దయచేయండి. మాలో ఉన్నటువంటి అలసత్వంను తొలగించండి ప్రభా, నిర్లక్ష్యంను తొలగించండి. మా సమయాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాయన నీ కొరకు సమయాన్ని గడపడానికి సహాయం చేయండి ప్రభా. మేము ఎన్నోసార్లు నాయన మరి మా సమయాలను చాలా వ్యర్థపరుస్తూ ఉంటాము తండ్రి. నీ గురించి మరి శ్రద్ధ తీసుకోకుండా ప్రభా, నీ సన్నిధిలో గడపకుండా ప్రభా, నీ వాక్యం చదవకుండా అనేక మార్లు నాయన మేము నీకు దూరంగా ఉంటున్నాం. దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి పెందలకాడ ఉదయకాలమును తండ్రి తప్పకుండా మేము సమయాన్ని కేటాయించుకొని నీ వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి మాకు సమయం ఇవ్వండి దేవా. నీతో మాట్లాడడానికి మేము ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండడానికి ప్రభా, మరి ఆ యొక్క గొప్ప సన్నిధిని అనుభవించడానికి ప్రభా, నీ యొక్క ప్రేమను అనుభవించడానికి ప్రభా, నీ యొక్క దీవెనలు అనుభవించడానికి తండ్రి, నీవిచ్చే నెమ్మదిని సమాధానంను పొందుకోవడానికి మాకు కృప దయచేయండి. ఆ సమయాన్ని మేము ఎప్పుడు కూడా నీ కొరకు తప్పకుండా కేటాయించి ఆ సమయాన్ని మేము నీ కొరకు వాడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడు నాయన, ప్రేమ కలిగిన దేవుడు మా తండ్రి, ప్రపంచమంతా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. భయంకరమైన పరిస్థితుల్లో మేమున్నాం నాయన, మా తండ్రి కృప చూపించమని వేడుకొంచున్నాము. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరిని తెలుసుకునేలాగున సహాయం చేయండి. జరుగుతున్నటువంటి అన్యాయాలు అక్రమాలు భయంకరంగా ఉన్నాయి దేవా, మీరు కనికరం చూపండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ప్రతి ఒక్కరు కూడా నీకు ఇష్టముగా నీ నీ చిత్తానుసారంగా నమ్మకముగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి విధ విధవరాళ్ళు ఉన్నటువంటి వారు తండ్రి ప్రభా, మరి భయంకరమైనటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితులలో మా తండ్రి వృద్ధులు, చిన్నారులు ఎంత బాధపడుతున్నారో, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు తండ్రి, వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి సమస్యలో ఉన్నటువంటి వాళ్ళను మీరు దీవించి వారికి సహాయం చేయండి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో కృంగి ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి సర్జరీలో కూడా వెళ్తున్నటువంటి వారు హాస్పిటల్స్లో ప్రభా, అలాంటి వారికి మీ కృప దయచేసి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి భయంకరమైన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల, స్వస్థత తప్పకుండా దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మేమందరం కూడా మేము ఎల్లప్పుడూ కూడా నీ బిడ్డలుగా జీవిస్తూ నీ కొరకు జీవించడానికి మాకు కృప దయచేయండి. ఈ అంత్య కాలంలో తండ్రి మేము నీ కొరకు పనిచేయడానికి సహాయం చేయండి. మాలో ధైర్యం అనుగ్రహించి తండ్రి మేము నీ యొక్క వాక్యమును ప్రచురించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళను ప్రభా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఏదైనా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.